హలో అండి, welcome back to our channel. ఈరోజు మన డ్రెస్సెస్ meesho నుంచి beautiful function wear, festival wear kurta sets అండి. డైలీ వేర్కి వేసుకోవడానికైనా చాలా బాగుంటాయండి. మనకు అండర్ 349 రూపీస్లో ఈ డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ అండ్ రేయన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బాటమ్ వేర్ కూడా ఉంటుందండి. చాలా తక్కువ ప్రైసెస్లోనే అవైలబుల్గా ఉంది. రెడీ టు వేర్ డ్రెస్సెస్ అండి. వీనెక్ మోడల్లో ఉంటే మనకి అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. 3/4 హ్యాండ్స్. లింక్ కోసం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను లింక్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. మనకు అండర్ 149, 349 రూపీస్కి డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. లింక్ కోసం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను లింక్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫెస్టివల్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. మనకి ప్రింటర్ ఫ్లోరల్ ప్రింట్లో ఉంటుందండి. స్ట్రైట్ కుర్తా మోడల్లో ఉంటుంది. చాలా బాగున్నాయండి. రౌండ్ నెక్, we నెక్లో డ్రెస్సెస్, 3/4 హ్యాండ్స్, 349 రూపీస్కే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. లింక్ కోసం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను లింక్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.